నమస్కారం. ఈరోజు మనం భగవద్గీతలోకి కొంచెం లోతుగా వెళ్దాం. ముఖ్యంగా రెండవ అధ్యాయంలో శ్రీకృష్ణుడు చెప్పిన ఒక శ్లోకముంది, 13వ శ్లోకం.
అవును, చాలా కీలకమైన శ్లోకమది. ఆత్మకి శరీరానికి ఉన్న సంబంధం గురించి చెబుతుంది.
ఖచ్చితంగా. మన దగ్గర ఈ శ్లోకముంది, దానిమీద కొన్ని విశ్లేషణలు, ముఖ్యమైన పదాల అర్థాలు ఇవన్నీ ఉన్నాయి. వీటితో అసలు ఆత్మ అంటే ఏంటి, దాని స్వభావమేంటి, శరీరంతో దాని బంధం ఎలాంటిది, ఇంకా మరణం తర్వాత ఏం జరుగుతుంది, వీటిపై గీత ఏం చెబుతుందో స్పష్టంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సరేనా?
తప్పకుండా.
ఆ శ్లోకం ఒకసారి గుర్తు చేసుకుందాం. దేహనోస్మిన్యథా దేహే కౌమారం యౌవనం జరా తథా దేహాంతర ప్రాప్తి ధీరస్తత్ర నముహ్యతి. ఇందులో మొదటి భాగం దేహనోస్మిన్యథా దేహే కౌమారం యౌవనం జరా.
అంటే ఈ శరీరంలో దేహి అని ఒకటుంది, అదే ఆత్మ.
అవును, ఆత్మ. అదేం చేస్తుందంటే, ఈ శరీరం చిన్నపిల్లడిగా ఉన్నప్పుడు కౌమారం, తర్వాత యువకుడిగా మారినప్పుడు యౌవనం, ఆ తర్వాత ముసలితనం జర వచ్చినప్పుడు ఈ మార్పులన్నిటినీ గమనిస్తూనే ఉంటుంది.
నిజమే, మన శరీరం ప్రతిక్షణం మారుతూనే ఉంటుంది కదా. చిన్నప్పుడు ఫోటో చూస్తే అసలు ఇది మనమేనా అనిపిస్తుందొక్కోసారి.
అంతే కదా. కాని ఆ మార్పులన్నిటినీ గమనిస్తున్న నేను అనే భావన అది మాత్రం అలాగే ఉంటుంది.
ఆ, అదే కీలకమైన పాయింట్. శరీరం బాల్యం నుండి వృద్ధాప్యానికి మారుతున్నా దాన్ని గమనిస్తున్న దేహి, ఆ ఆత్మ, అది మారడం లేదు, స్థిరంగా ఉంటుంది.
అంటే ఈ మార్పులన్నీ శరీరానికే పరిమితమన్నమాట.
ఖచ్చితంగా. ఆత్మ వీటికి సాక్షి మాత్రమే. అంటే మన అసలు స్వరూపం ఈ మారుతున్న శరీరం కాదు. చాలా లోతైన విషయమిది. ఎందుకంటే మనం సాధారణంగా ఈ శరీరమే నేను అని గట్టిగా నమ్మేస్తుంటాం.
అవును, ఆ నమ్మకం వల్లే కదా ఇన్ని చిక్కులు. సరే, ఇక శ్లోకం రెండో భాగానికొద్దాం. తథా దేహాంతర ప్రాప్తి. ఇక్కడ తథా అంటే అదే విధంగా అని.
అంటే ఎలాగైతే ఒకే శరీరంలో బాల్యం పోయి యవ్వనం, యవ్వనం పోయి వృద్ధాప్యం వస్తాయో,
అదే విధంగా ఈ శరీరం జీర్ణమైపోయినప్పుడు ఆత్మ ఇంకొక శరీరాన్ని పొందుతుంది. దేహాంతర ప్రాప్తి అంటే అదే.
శరీరం మారడం ఎంత సహజమో ఆత్మ ఒక శరీరం నుండి ఇంకో శరీరంలోకి వెళ్లడం కూడా అంతే సహజమైన ప్రక్రియ అని గీత సూచిస్తోంది.
అంటే మరణమంటే అంతం కాదు, కేవలం ఒక మార్పు లాంటిదా?
అంతే. బట్టలు పాతవైతే మార్చుకుంటాం కదా, అలాగనమాట. ఆత్మకు శరీరమొక వస్త్రంలాంటిది. అది జీర్ణమైపోతే దాన్ని వదిలేసి కొత్త శరీరాన్ని తీసుకుంటుంది. ఇదొక ప్రయాణంలాంటిది, ఆగదు.
ఇది వింటుంటే మరణం గురించిన భయం కొంచెం తగ్గుతుంది కదా?
నిశ్చయంగా. అందుకే గీత మరణమనేది అంతిమ ముగింపు అనే భ్రమ నుండి మనల్ని బయటపడేస్తుంది.
అది కేవలం ఒక పరివర్తన, అంతే.
ఇక శ్లోకం చివర్లో ధీరస్తత్ర న ముహ్యతి, దీని అర్థమేంటి?
ధీరః అంటే వివేకమున్నవాడు, జ్ఞాని. తత్రన ముహ్యతి అంటే అక్కడ, అంటే ఆ మార్పును చూసి మోహపడడు, కలత చెందడు.
ఎందుకు కలత చెందర ధీరులు?
ఎందుకంటే వారికి సత్యం తెలుసు. ఆత్మ శాశ్వతమైనది, దానికి నాశనం లేదు అని. శరీరం తాత్కాలికమైనది, అది పుడుతుంది, పెరుగుతుంది, మారుతుంది, చివరికి నశిస్తుంది అని వారికి స్పష్టంగా తెలుసు.
అంటే నేను ఈ శరీరం కాదు, నేను ఆత్మను అనే జ్ఞానం వారికి ఉంది.
ఖచ్చితంగా. ఆ జ్ఞానం వల్ల శరీరం మారినా లేదా ఈ శరీరాన్ని వదిలేయాల్సి వచ్చినా అది తమకు జరిగే నష్టం కాదని వాళ్లు గ్రహిస్తారు. అందుకే మోహపడరు.
కానీ మోహం, ముహ్యతి నుంచి బయటపడటం అంత తేలిక కాదు కదా. మనందరికీ శరీరం మీద, బంధుత్వాల మీద చాలా మమకారం ఉంటుంది.
నిజమే. ఆ తాదాత్మ్యత, ఆ అటాచ్మెంట్ చాలా బలంగా ఉంటాయి. వాటిని అధిగమించి ఆత్మజ్ఞానంలో స్థిరంగా ఉండటమే ధీరత్వమంటే. దానికి సాధన కావాలి.
అద్భుతం! మొత్తం మీద చూస్తే ఈ శ్లోకం చెప్పే సారాంశం ఆత్మ వేరు, శరీరం వేరు, ఆత్మనిత్యం, శరీరం అనిత్యం. అంతేనా?
అవును. ఆత్మ శాశ్వతం, మార్పులేనిది. శరీరం తాత్కాలికం, మార్పు చెందేది, నశించేది. మరణమనేది ఆత్మకు అంతం కాదు, కేవలం ఒక శరీరం నుండి ఇంకో శరీరానికి మారటం.
ఈ అవగాహన మన జీవితాన్ని చూసే దృష్టిని మార్చేస్తుంది కదూ?
ఖచ్చితంగా. జీవితంలో వచ్చే మార్పులు, సుఖాలు, దుఃఖాలు, చివరికి మరణం, వీటన్నింటినీ ఆందోళన లేకుండా మరింత ప్రశాంతంగా ఎదుర్కోవడానికి ఇది సహాయపడుతుంది. శరీరం బలహీనపడినా లోపల ఉన్న ఆత్మ శక్తివంతమైనదని తెలుసుకోవడం, అది ఒక పెద్ద ఊరట.
నిజమే. ముగింపుగా ఒక్కసారి చెప్పుకుంటే ఈ శ్లోకం ఆత్మ యొక్క శాశ్వతత్వాన్ని, ఇంకా పునర్జన్మ సిద్ధాంతాన్ని స్పష్టం చేస్తోంది. శరీరం బాల్యం నుండి వృద్ధాప్యానికి మారడం ఎంత సహజమో, ఆత్మ ఒక శరీరం వదిలి ఇంకొకటి తీసుకోవడం కూడా అంతే సహజం.
అవును. అయితే ఇది మనల్ని ఇంకో ఆసక్తికరమైన ఆలోచన వైపు తీసుకువెళ్తుంది. శరీరం మారినా, ఒక శరీరం నుండి ఇంకో శరీరానికి వెళ్ళినా ఆత్మ మారదు, నిత్యంగా ఉంటుందని తెలిసింది. మరి ఆ ఆత్మ అసలు స్వరూపమేంటి?
మంచి ప్రశ్న.
దానికి అనుభవాలు, జ్ఞాపకాలు, ఒక వ్యక్తిత్వం లాంటివి ఉంటాయా? ఒక శరీరం నుండి ఇంకో శరీరానికి వెళ్ళినప్పుడు ఈ అనుభవాలు, సంస్కారాలు ఎలా బదిలీ అవుతాయి? ఇవన్నీ మరింత లోతుగా ఆలోచించాల్సిన విషయాలన్నమాట.